నాయకులకు మిత్రులందరికీ నమస్కారం మా రఘునందన్ అందరూ రాయంద్ర లేకుంటూ ఆగమైపోతాం మరి సమాజంలో రాయంద్రలు ఉంటారు రఘునందన్లు కూడా ఉంటారు గుర్తుపెట్టుకో ఒకళ్ళే ఉంటే సమాజం నడవద్దు వీళ్ళు వాళ్ళ కలగలిపే సమాజం నడుస్తుంది మీది నాకు రావద్దు నాది నీకు కూడా రావద్దు అని కోరుకుంటున్నా ఇక్కడ మళ్ళీ మనం పాతపాటి గురించి ఇప్పుడు నెమరేసుకుంటే లేదు కానీ ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా ఈ జిల్లాలో అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓట్లు సంపాదించిన నియోజకవర్గం గజ్వల్ నియోజకవర్గం ఇది ఊరికనే వచ్చిందంటే నేనైతే నమ్మను కానీ కార్యకర్తలు నాయకులు వాళ్ళకు ఉన్నంత కష్టపడి సెవ చేసి ఈ స్థాయికి తెచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నా ఈ వచ్చిన అరవై ఏడు వేల ఓట్లు కూడా గజ్వల్ నియోజకవర్గ కార్యకర్తల నాయకుల ప్రజల దీవెనతో వచ్చినవి తప్ప కష్టంతో వచ్చినవి తప్ప అవి ఊరికి రాలే చివరి వారంలో ఏం జరిగిందో మీరు ప్రత్యక్ష సాక్షులు మీరు చెప్తే విన్న రెండవ సాక్షి నేను ఎందుకంటే నేను గ్రౌండ్లో ఉండను కాబట్టి అన్నీ మీకు తెలుసు కాబట్టి ఇంతకుముందు అధ్యక్షుడు ఒక మాట చెప్పాను కేసీఆర్ పోయిండు కేసీఆర్ పోయిండు ఈ దుర్మార్గం పోవాలని చెప్పి భావిస్తున్నాం మేము ఇంతమందే వస్తున్నప్పుడు ఒకరు మాట్లాడుకుంటూ ఒకరు మాట్లాడుతున్నారు అలా ఇప్పటికైనా తెలంగాణలో ఈ డబ్బుల రాజ్యం పోతుందా మద్యం రాజ్యం పోతుందా అని చెప్పి అడిగింది అవును నిజమే రెండు వేల పద్దెనిమిది వరకు రెండు వేల పద్దెనిమిది వరకు రెండు వేల పద్నాలుగులో కూడా పైసలు లేకుండే రెండు వేల పద్దెనిమిది వరకు కూడా తెలంగాణ గడ్డ మీద డబ్బులు అంటే ఏదో తెలియదు రెండేసార్లు చూసినాం మేము డబ్బులు ఒకటి రెండు వేల ఆరులో ఉద్యమాన్ని గొంతు నిలపాలని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో ప్రయత్నం చేసింది విఫలమైంది కానీ ఇక్కడ మాత్రం ఆ డబ్బులు ఆ మద్యం సర్కారు బెదిరింపులు సర్కారు నౌకరుల్లో ఉన్నవాళ్ళు బానిసలేక వేసిన పద్ధతి వల్ల ధర్మం కొంత తాత్కాలికంగా ఓడిపోతున్నట్టు కనపడుతువచ్చు కానీ అంతిమ విజయం ధర్మాన్ని మాత్రమే నమ్మకం ఉన్నవాని నేను రెండో అతి ముఖ్యమైనది ఎప్పుడు కూడా ఏదైనా పెరుగుట విరుగుడకరక అంటారు వాళ్ళు పెరుగుట విరిగుడక రకం అంటారు పెరిగింది కాబట్టి ఎనడం ఒకనాడు విడిగిపోతుంది తెలంగాణ గడ్డ మీద మళ్ళీ మళ్ళీ వెనకటి రోజులు తప్పకుండా వస్తాయనేటువంటి విశ్వాసంతో పనిచేద్దామని చెప్పి మనం చేస్తున్నారు ఇవాళ నరేంద్ర మోడీ గారి గురించి ఇంతమంది రఘునాథ్ గారు ఒక మాట అన్నారు టీఆర్ఎస్ వాళ్ళు ఘటన చేసిండు మళ్ళీ అలా కాంగ్రెస్ వాళ్ళు కూడా గడ్డ చేస్తుండదు నిజంగా అది మేమున్నప్పుడు ఎప్పుడు లేకుండే వాస్తవంగా రెండు వేల పద్నాలుగు వరకు లేకుండే ఈ కేసీఆర్ఏ ఇలాంటి వాటికి పునాది వేసిండు దానినే ఆయన పార్టీ కూడా కథమైపోద్దు అని చెప్పి నేను కూడా అనుకుంటున్నా ఏ ఎవరికి మంచిది కాదు కానీ వారు మంత్రి ఇంకా చేయలే వారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిండు మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి మంత్రులుగా ఏం కర్తవ్యం నిర్వహించాలో కూడా చూసినలేం కాబట్టి ఏ మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ కేంద్ర మంత్రి కానీ ఏ ప్రధాన మంత్రి కానీ నేను ఇచ్చున్నా చెప్పుకుంటే నేను ఇస్తున్నా అని చెప్పుకుంటే మాత్రం అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు అంటున్నాను నిన్న కూడా ఎక్కడో చెప్పినట్టున్నా ప్రభుత్వం అనేది మంత్రులు ముఖ్యమంత్రులు ప్రజల ఆస్తులకు కాపలదారులు మాత్రమే తప్ప ప్రజల ఆస్తులకు ఓనర్లు కాదు అని అర్థం మనం కట్టిన పనుల పైసలకు వాళ్ళు నియంత్రణ చేస్తారు కాపలా ఉంటారు తప్ప వాళ్ళు ఎన్నడూ ఓనర్లు కాదు నేను చాలా సభలు చెప్తా ఉంటా నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను బియ్యం ఇస్తున్నా నేను నేషనల్ హైవేస్ ఇస్తున్నా నేను విశ్వవిద్యాలయాలు ఇస్తున్నా అని మాత్రం ఎప్పుడు చెప్పలే నాకు భారత ప్రజానీకం నన్ను ఆశ్రదించి ఈ పద చెప్పిండ్రు నేను మీకు సేవకుడిలాగా పనిచేస్తున్నా అని చెప్పింది తప్ప ఎప్పుడు నేను ఓడనని మాత్రం చెప్పలే ఇలా సంస్కారం ఎంత గొప్పగా ఉంటుందో నేను ఈ దేశానికి ప్రధానమంత్రినే కావచ్చు కాక కానీ నా దేశాన్ని నా దేశ ప్రజల్ని శుభ్రంగా ఉంచుతున్న వాళ్ళు గ్రామ పంచాయతీ సిబ్బంది అని మున్సిపాలిటీ సిబ్బంది అని కరోనా కష్టకాలంలో అందరికంటే ప్రాణాలకు తెగించి మనిషిని కాపాడినోడు హాస్పిటల్లో పనిచేసేటువంటి స్వీపర్ అని శానిటేషన్ వర్కర్ అని చెప్పి వాళ్ళ కాళ్ళని కడిగినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకో అక్కడ నరేంద్ర మోడీ గారేమో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ప గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి మున్సిపాలిటీలో పనిచేసే సిబ్బందికి దవాఖాలలో కరోనా కష్టకాలంలో ప్రజలను ఆదుకున్న సిబ్బందికి కాళ్ళు కడిగి వాళ్ళని గౌరవించుకుంటే కేసీఆర్ ఏం చేసింది తెలుసా మీకు ఇక్కడ ఉన్న మీ మన కేసీఆర్ మాత్రం మున్సిపల్ కార్మికులు మేము మురికిలో పనిచేస్తున్నాం మేము మురికిలో పనిచేస్తున్నామని అని చెప్పి మా జీతపత్యాలు పెంచమని చెప్పి సమ్మె చేస్తే పదిహేడు వందల మంది మున్సిపల్ కార్మికుల్ని ఒకటే కలంపోటుతో డిస్మిస్ చేసి ఉద్యోగం చేసి తీసేసినటువంటి నీచమైన చరిత్ర కేసీఆర్ది గుర్తుపెట్టుకోండి అంటే నరేంద్ర మోడీ గారికి కేసీఆర్ గారికి కూడా తేడా ఏందో మనకు అర్థం కావాలి అందుకనే అలాంటి హాంకారికేమో అబ్బోయిన పరిపాలన భరించలేమని చెప్పి ఐదేళ్ళకే ఐదేళ్ళకే ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా సారు కారు పదహారు ఢిల్లీలో సర్కార్ అని చెప్పి అహంకారం అది ఇచ్చిండ్రు ఐదేళ్లకే ఐదేళ్లకే నాకు తెలిసి వద్దు కేసీఆర్ అని చెప్పి ఆనాడే పార్లమెంట్ ఎన్నికల్లో గుణపడని చెప్పి రేపు నువ్వు ఇంటికి పోడు ఖాయం అని చెప్పి సంకేతం ఇచ్చినప్పటికీ కూడా బుద్ధి రాక మార్చుకోక రెండు వేల ఇరవై మూడులో దెబ్బ కొడితే దిమ్మ దిరిగిపోయింది కేసీఆర్ ప్రభుత్వానికి కానీ అదే నరేంద్ర మోడీ గారు మాత్రం పది సంవత్సరాల తర్వాత మన నేను ఉపన్యాసం చెప్పిన మళ్ళీ చెప్పిపోతున్నా రెండు వేల పద్నాలుగులో రెండు వందల డెబ్బై మూడు మంది గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు గెలిస్తే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలిపిస్తానని చెప్పి నాలుగు వందల సీట్లు గెలిపిస్తామని చెప్పి ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించే పరిస్థితి వచ్చిందంటే అంటే నరేంద్ర మోడీ గారు ఎన్నడూ ప్రెస్ మీట్ పెట్టాడు నరేంద్ర మోడీ గారు ఎన్నడూ ప్రగాల్భాలు పలకడు నరేంద్ర మోడీ గారు ఇవాళ నేను చేసిన ఇక్కడ చెప్పుకోడు కాబట్టి అది సాధ్యమైంది అందుకని ప్రజలు ఎంత గొప్పవాళ్ళు అంటే కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి కచ్ వరకు అన్ని ప్రాంతాల వాళ్ళు అన్ని భాషల వాళ్ళు అన్ని రకాల సంస్కృతులు ఉన్నవాళ్ళు వైవిధ్యాలు వాళ్ళు కూడా మా మోడీ మా నరేంద్రుడు అంటున్న పరిస్థితి వచ్చిందంటే అది ఒకటి చేతులు బై బాయ్ అని చెప్తే వచ్చింది కాదు పది సంవత్సరాల కాలంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు మన కళ్ళ ముందు కదలాడుతున్నాయి కాబట్టి సాధ్యమైందని మాత్రం నేను చెప్పగలుగుతాను ఇంతకుముందు ఎవరు అంటున్నారు సరే విశ్వవిద్యాలయం పెరిగే చూసిన దాని ఏడు వందల విశ్వవిద్యాలయం ఉండే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చేంతవారు నాలుగు వందల విశ్వవిద్యాలు పెరిగింది నాలుగు వందల విశ్వవిద్యాలయం పెరిండి అసలు ఇంత తేడా చూడండి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇదే కేసీఆర్ అసెంబ్లీలో మాట్లాడిన మాట ఏంటంటే రెండు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంటే ఆరు సంవత్సర కాలంలోనే ఇరవై ఐదు వందల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం కాబట్టి తెలంగాణలో అని చెప్పి చెప్పిండు అంటే యాభై ఏళ్ళ అభివృద్ధి ఆరేళ్లలో చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి అందుకని చెప్పుకుంటూ పోతే కేసీఆర్ మాట్లాడిన మాటలు వినండి నరేంద్ర మోడీ గారి గురించి కేసీఆర్ మాట్లాడిన మాటలు కేటీఆర్ మాట్లాడిన మాటలు హరీష్ మాట్లాడిన మాటలు ఇవాళ మళ్ళీ వాళ్ళే ఇవాళ వాళ్ళే ఇవాళ సాడు సాడు గుసగుస ఏం పెడుతున్నారో మనం చూస్తున్నాం అది మనం అది ఏమైందో తెలియదు కానీ ఒక గంత స్థాయికి దిగజారిపోయింటు అంటే అందితే జుట్టు లేకపోతే కాలు ఇక ఈ నేచర్ ఉన్నాడు కేసీఆర్ అందుకని వాస్తవికతకి దూరంగా ఉన్నవాడు ఎప్పుడు నాయకుడు కాడు అనడానికి సజీవ సాక్ష్యం ఏంటంటే కేసీఆర్ గుర్తుపెట్టుకో కేసీఆర్ కానీ ఆయన గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు కానీ ఒక గొప్ప నేను చిన్నప్పటి నుంచి రాజకీయాలలో అంత ఇంతో పరిశీలిస్తూ ఉంటా విద్యార్థి ఉద్యమాల నుంచి మొదలుపెట్టి ఇవాళ వరకు కానీ మొట్టమొదటిసారి చూస్తున్న సామాజిక సమతుల్యత అనే దానికి సామాజిక సమతుల్యత అనే దానికి మాటల్లో కాకుండా చేతల్లో ఆచరించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ మీరు వస్తు మీకు వస్తున్న పదిహేడు సంవత్సరాలు మధ్యప్రదేశ్లో మన గవర్నమెంట్ ఉండే పదిహేడు సంవత్సరాలు ఉండే పద్దెనిమిదవ సంవత్సరానికి మళ్ళీ ఆశీర్వాదం కోసం పోతే అతి ఎక్కువ మెజార్టీతో మళ్ళీ భారతీయ జనతా పార్టీకి గెలిపించింది గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్లోగన్ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ మాట చెప్పలే అది ఆచరించడు అక్కడ స్థానికంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారిని మీరు కేంద్రానికి రావాలి ప్రమోట్ కావాలని చెప్పి ఒక యాదవ బిడ్డని ఒక యాదవ బిడ్డని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి మాత్రమే దక్కింది ఈ పక్కగా ఉండేది ఛత్తీస్గఢ్ ఈ పక్కగా ఉండేది ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ వస్తే ఈ దేశంలోనే అత్యధిక జనాభా గిరిజన జనాభా ఉంది వాళ్ళకు కూడా మన అధికారం కట్టబెట్టాలి అని చెప్పి కేవలం వాళ్ళ పాలితలు మాత్రమే కాదు పాలకులు కూడా ఉండాలని చెప్పి ఒక మొట్టమొదటిసారిగా గిరిజన ముఖ్యమంత్రిని చేసిన వ్యవస్థ కూడా నరేంద్ర మోడీ గారు దక్కింది ఇట్లా అనేక దిక్కుల దీనికి ఒక చిన్న మళ్ళొక మాట చెప్పిపోతున్నాయి ఎందుకంటే ఈ సందర్భం చర్చ వచ్చింది కాబట్టి పాత కొత్త అని చర్చ వచ్చింది కాబట్టి చెప్పిపోతారు బీహార్ నాకు తెలిసి ఆ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఏమని చెప్పింది తెలుసా మళ్ళీ జీవితం ఉన్నంత వరకు మళ్ళీ జీవితం ఉన్నంత వరకు మోడీ గారితో కలవను అన్నాడు దేంతో కలవనడు ఎన్డీఏతో కలవని చెప్పిండు మళ్ళీ వచ్చి కలిసిండే మళ్ళీ అదే నితీష్ కుమార్ గారు మళ్ళీ వచ్చి ఎన్డీఏతో మాత్రం ఇలా కలిసిండు మోడీ గారు మాత్రమే దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి కాంక్షిస్తున్నా అని చెప్పిండు నితీష్ కుమార్ గారు అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే కొంతమంది ఏం చేస్తారంటే మున్నటిదాకాని మనం విమర్శించిండు ఎంతమందిని భరించండు ఒకసారి ఇక్కడనే అనుకుంటున్నాడు నాకు తెలిసి మీ తిట్లు మీ తిట్లు నాకు ఆశీర్వచనాలు అవుతున్నాయి మీ తిట్లు నాకు డైజెస్ట్ అవుతున్నాయి నాకు మరింత శక్తినిస్తుందని చెప్పిన మానీయుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకుంటారు రాజకీయాల్లో టాలరెన్స్ రాజకీయాల్లో క్షమాగుణం రాజకీయాల టాలరెన్స్ రాజకీయాల పరిపక్వత రాజకీయాల్లో గొప్పతనం అనేది ఒక అది ఉంటుంది గుర్తుపెట్టుకోండి కానీ కొంతమంది సంకుచితంగా వ్యవహరిస్తూ ఉంటారు వాళ్ళు రాజకీయ నాయకులు కాదు నా దృష్టిలో ఇవాళ కొత్త పాత అందానికి పార్టీలు జెండాలు వెళితే కొత్త పాతకు సంబంధం ఉండదు సర్పంచ్గా ఇరవై ఏళ్ళు ఉన్న ఉంటారు వేరే పార్టీలలో ఎంపీటీసీగా ఇరవై ఏళ్ళ క్రితం అయిన వాళ్ళు ఉంటారు వేరే పార్టీలలో ఇరవై ఇరవై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఉంటారు వాళ్ళందరి రాజకీయ పార్టీగా రాజకీయ పార్టీగా రాజకీయ నాయకులుగా అంతిమంగా గీటురాయి వార్డు మెంబర్ గెలిచిండా సర్పంచ్ గెలిచిండా ఎంపీటీసీ గెలిచిండా ఎమ్మెల్యే గెలిచిండా ఎంపీ గెలిచిండా గదే గీటు రాయి తప్ప ఇంకొక గీటు రాయి మాత్రం ఉండదు రాజకీయాల్లో సిద్ధాంతాలు వల్లించేటివి ఉంటాయి ఫిలాసఫీ వల్లించే ఉంటుంది భారతీయ జనతా పార్టీ భాజపా సిద్ధాంతం ఉన్నప్పటికీ కూడా ఇది ఒక రాజకీయ పార్టీ అనే విషయం మర్చిపోకండి ఈ రాజకీయ పార్టీకి గీటు రాయి మూడు వందల మూడు సీట్లు గీట్రాయి రేపు నాలుగు వందల సీట్లు గిట్ రాయి తప్ప ఇంకొక గీట్ లేదు దీనికి ఇవాళ నేను చాలా సభలో చెప్తాను మొన్న కూడా చెప్పొచ్చాను నేను ఇవాళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాగానే వదిలిపెట్టాం ఎమ్మెల్యే ఎలక్షన్ కాగానే ఎంపీ ఎలక్షన్ మీద అట్లా కొట్లాడతాం ఎంపీ ఎలక్షన్ల తర్వాత వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలు కొట్లాడతాం గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత వచ్చేటువంటి ఎంపీటీసీ ఎన్నికలు కూడా కొట్లాడతాం మున్సిపాలిటీ ఎన్నికలు కూడా కొట్లాడతాం ఎప్పటి వరకు అయితే నువ్వు గ్రామ స్థాయిలో ఆ విజయాలను నేను వరించవో ఆ పటిష్టత నీకు రాదో అప్పటి వరకు సంపూర్ణ విజయం సాధించలేవని చెప్పి నమ్మేదాంట్ నేను ఒకరి అని చెప్పి మనవి చేస్తున్నాను ఇంతమంది గురువారెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నాడు నేను వింటున్నా అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు వందల యాభై ఓట్లు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల వరకు ముప్పై వేల ఓట్లు వచ్చినాయి ఎస్ అసెంబ్లీ ఎన్నికలని రాష్ట్ర అవసరాలు రాష్ట్ర పరిస్థితులు పరంగా ఓట్లు వస్తాయి కానీ కేంద్రానికి వచ్చినప్పటికీ డెఫినెట్గా కేంద్ర పరిసెప్షన్ వేరే ఉంటాయి ఎస్ ఇవ ఇవాళ అంటున్నారు చెప్తా మొన్న ఉన్న ఎన్నికలు రాష్ట్రానికి కదా బిడ్డ వాళ్ళకి వీళ్ళు కోటేసినాం రేపు వచ్చే ఓట్లు మోడీ ఎన్నికలట కదా అంటున్నారు వాళ్ళు వాళ్ళు అంటున్నారు మనం అంటలేం ఇవి రేపు వచ్చే ఎన్నికలు మోడీ ఎన్నికలట కదా అవి చిన్న ఎన్నికలు కదా ఇవి పెద్ద ఎన్నికలు కదా అంటున్నారు ఎస్ దేశ పరిష దేశానికి ఓటేసేటప్పుడు చదువు రాకపోయినా గ్రామీణ ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పరిషప్తి ఎంత గొప్ప ఉందో మనకు అర్థం కాదు గుర్తుపెట్టండి వాళ్ళు చదువు రాకపోవచ్చు కానీ ఒక్కడు కోరుకుంటాను ఓహో నరేంద్ర మోడీ గారే ఈ దేశానికి శ్రీరామ రక్షత పోయిన కాడ సద్దులు తిన్న కాడ కూలి పని చేసుకున్న కాడ కూడా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి చదువు అక్కర్లేదు వాళ్ళ పేపర్ చదవాల్సి అక్కర్లేదు వాళ్ళు టీవీ చూడాల్సి అక్కర్లేదు పర్సెప్షన్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క పనిలో ఎంత గొప్పగా పార్టీని పెంచడో ఒక రెండు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేము ఢిల్లీలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్కి పోయినాం వారు అనేక రకాల ఉపన్యాసాలు ఇచ్చారు ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత నాకు అనిపించింది పిటి ఉషా ఒక రాజ్యసభ సభ్యురాలు అయింది పీటీ ఉషాకు రాజ్యసభ సభ్యురాలు అయిన తర్వాత నేను అనుకున్న లోపల లోపల ఓహో పీటీ ఉషా గారికి రాజ్యసభ సభ్యత్వం వచ్చిందంటే అది పీటీ ఉషా గారికి వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు కోట్లాది మంది క్రీడా క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులకు క్రీడాభిమానులకు ఇచ్చే సన్మానం అని చెప్పి భావించలేదు ఇక్కడ ఇక్కడ కౌన్సిల్లో మీ కౌన్సిల్లో ఎమ్మెల్సీలు అలక్కడి చేసేటప్పుడు నిష్ణాతులకు ఇవ్వాలి నిష్ణాతులకు ఒక్కొక్క దాంట్లో ఎవరైతే నిష్ణాతులు ఉంటే వాళ్ళకి ఇవ్వాలి కానీ ఇక్కడ ఉన్న కేసీఆర్ చేసిండు ఒక క్రిమినల్కి పంపించాడు ఒక రచయితకి ఇవ్వాల్సినటువంటి ఒక సినిమాలో గొప్పతనంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే ఎమ్మెల్సీ పదవులు ఎవరికి ఇచ్చేటో ఒక క్రిమినల్కి ఇచ్చే ప్రయత్నం చేశారు క్రిమినల్కి ఇస్తే ఆ గవర్నర్ గారు అయ్యా నువ్వు ఎవరికి ఇస్తున్నావు సమాజంలో మంచి చేసి ప్రజల ప్రేమను పొంది గౌరవప్రదంగా బతికే వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఈ ఎమ్మెల్సీ పదవి అనేది ఈ క్రిమినల్స్కి ఇస్తున్నావు అని చెప్పి వాపసు పంపించాను దాని మీద ఎంతలో లేదని మీరు చూసాం కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం ఎక్కడ ఆ కోట ఒక క్రిమినల్కి కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ఇవ్వకుండా భాజపాత నిష్ణాతులకు మాత్రమే ఇచ్చి వాళ్ళందరినీ మనకు కూడగట్టినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనవి చేస్తున్నారు దాంట్లో భాగమే కదా ఇలా ఒక క్రీడా పీటీ ఉషాకి ఇచ్చినట్టు మొత్తం క్రీడాకారులు వచ్చింది ఇవాళ మీకు ఒక రచయితకి ఇచ్చిండు విజయేంద్ర ప్రసాద్ అని కూడా నాకు తెలిసి ఇక్కడ విజయేంద్ర ప్రసాద్కి ఇచ్చిండు అంటే ఆ ఆ మొత్తం లోకాన్ని గౌరవించండి ఒకటి సోషల్ వర్కర్కి ఇచ్చిండు గొప్ప పండితుడు ఆయన ఇంకొకటి ఇంకొకటి ఇలేరాజకిచ్చిండు సంగీతాన్ని అభిమానించాడు ఇలేరాజుకి ఇచ్చిండు అంటే అట్లా నలుగురికిచ్చి కొన్ని కోట్ల ఓట్లను ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి వచ్చినట్టుగా చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది అని అర్థం అంటే అర్థం ఏంటంటే ఒక ఒక చర్య ఎట్లా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఇస్తుందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి అని అర్థం మోడీ గారేమో ఎట్లా ఓట్లు సాధించాలి ఎట్లా జమ చేసుకోవాలి ఎట్లా అందరిని గుర్తించాలి సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ జోడించాలని చెప్పే ప్రయత్నం చేస్తుంటే మనం అలా పది శాతం చేయకపోతే ఆచరించకపోతే అంతిమ విజయం రావడానికి ఆస్కారం లేదు గుర్తుపెట్టుకోండి మోడీ గారు దేశం లెవెల్లో ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం రాష్ట్రం లెవెల్లో ప్రయత్నం వాళ్ళు ఉండాలి జిల్లా లెవెల్లో ప్రయత్నం చేసే వాళ్ళు ఉండాలి మండల లెవెల్లో ప్రయత్నం చేసేవాళ్ళు ఉండాలి గ్రామ లెవెల్లో కూడా ప్రయత్నం చేసేవాళ్ళు ఉండాలి లేకపోతే ఎట్లా సాధ్యమని చెప్పండి అందుకని దయచేసి ఎక్కడ కూడా ఇది కొత్తట ఇది పాతట కండ వేసుకున్నాడు అంటేనే మనోడు గుర్తుపెట్టుకో కండ వేసుకుంటే చాలు మనోడు అయిపోతాడు మంచోడా చెడ్డోడా మంచోడు ఉంచుకునే ప్రయత్నం చేయి చెడ్డ వాళ్ళని ఆటోమేటిక్ ప్రాసెస్ వెళ్ళిపోతారు కానీ ఎక్కడ కూడా అది చేయొద్దు ఇవాళ మనకు వస్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా వస్తున్నాడు అంటే దాంట్లో గొప్ప అర్థం ఉంది గుర్తుపెట్టుకోండి గొప్ప అర్థం ఉంది గొప్ప కర్తవ్యం ఉంది గొప్ప ఆలోచన కూడా ఉంది గుర్తుపెట్టుకోండి ఆయన వస్తున్నాడు ఇలా యాదవ్ ఎందుకు పిలిపించినాం మురళీయాదవ్ని ఎందుకు పిలిపించడం రేపు ఆ మల్లన్న దేవుని దగ్గర కొమ్మరల్లి మల్లన్న దేవుని దగ్గర ఒక జాతర జరగాలి ఒక పెద్ద జాతర జరగాలి మధ్యప్రదేశ్లో యాదవ్ ఉన్న కర్ణాటకలో యాదవ్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో యాదవ్ ఉన్న తెలంగాణలో ఉన్న యాదవుల దేవుడు మల్లన్ననే మల్లన్ననే మాత్రమే ఇవాళ అందుకనే ఆ మల్లన్న దేవుని దగ్గర ఏసే భూమి పూజ కాబట్టి తప్పకుండా వారు ఆలయాన్ని కూడా దర్శిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ ఆలయం దగ్గర పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మనం వేలాదిగా అక్కడ తల్లిపోయి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం ఇప్పుడు పల్లె సీజన్ కాదు ఇది నాకు తెలిసి పండ్ల సీజన్ ఏం కాదు మనకు ఆ కేసీఆర్ కొన్ని మనకు మిగిల్చిండు ఆ రుగ్మతలు ఎప్పుడు పోతాయో కానీ తప్పకుండా గ్రామీణ ప్రాంతాల్లో నేను ఒక్కటి నాకు బాగా విశ్వాసం ఉంది మనం కనుక సమాచారం ఇవ్వగలిగి ఇంటింటికి పోయి చెప్పగలిగి ఆ రోజు కనుక మనం దగ్గర నుండి తీసుకుపోగలిగితే తప్పకుండా వచ్చే ఆస్కారం ఉంటుంది మనమే కేవలం మన మన సైకిల్ మటు మీద అయితే రండి రండి పట్టే రారు ఎప్పుడు కూడా నాయకుడు అనేవాడు గ్రామస్తులతో కలిసి ప్రయాణం చేస్తే గ్రామస్తులతో కలిసి పాల్గొంటే దాని కథనే వేరుంటుంది కాబట్టి దయచేసి రేపు మాత్రం ఆ సభకు ఆ సభకు ఆ ప్రోగ్రాంకి గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుపెట్టి మండల స్థాయి వరకు నాయకులందరూ కూడా వాళ్ళతో కలిసిమెలిసి అక్కడ రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇలా పదకొండో తారీఖు అనుకుంటా పదకొండ ఇలా పన్నెండు ఇంకా రెండో ఉంది మధ్యలో కాబట్టి రేపటి నుంచి రేపటి నుంచి టూ డేస్ ప్రతి కార్యకర్త చెప్పే ప్రయత్నం చేయమని చెప్పు కోరుతున్నాను మూడోది ఈ గజ్వల్ నియోజకవర్గ వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తాను నేను ఆ రోజు చూసిన ఊర్లలో పోయినప్పుడు సరే ఓట్ల అరవై ఏడు వేలు వచ్చి రావచ్చు మనం ఓడిపోవచ్చు అది కానీ ఒక పెద్ద విప్లవం లాగా వచ్చింది ఏ ఊరికి పోయినా కూడా అనేక మంది నాయకులు మనకు శాలువాలతో సత్కరించిండ్రు మన మనకు నినాదాలు ఇచ్చిండ్రు మనతో అండగా వచ్చిండ్రు వాళ్ళు వాళ్ళందరినీ దయచేసి ఐడెంటిఫై చేయండి ఏదో పాల పొంగు లెక్క వచ్చిండ్రు పోతారనే పద్ధతి కాకుండా మీరు దయచేసి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ మెయిన్ స్ట్రీంలో కలిపే ప్రయత్నం చేయండి మీకు మీకు పద్నాలుగు వందల యాభై ఓట్లు వచ్చిన అసెంబ్లీ అరవై ఏడు వేల ఓట్లు వచ్చిన అసెంబ్లీ ముప్పై వేలు వచ్చిన అసెంబ్లీ పార్లమెంటు రేపు లక్ష వస్తే కావచ్చు పార్లమెంటుకి కానీ అరవై ఏడు వేల ఓట్లు వచ్చినటువంటి అసెంబ్లీలో ఎన్ని వేల వేల మంది కార్యకర్తలు నాయకులు మనకు ఉన్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి ఎంత ఇష్టం ఉంటుందో అదే దేశంలో అర్థం కావాలి కాబట్టి దయచేసి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని తెచ్చుకునే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నాం రెండవది ఏంటంటే నేను చూస్తున్నా నేను బయట అంతా చెప్పాను కానీ ఈ నియోజకవర్గం మట్టుకు చెప్పిపోతున్నాను ఈ నియోజకవర్గం చెప్పిపోతున్నా మనకు పన్నా ప్రముఖులు ఉండొచ్చు బూత్ కమిటీలు ఉండొచ్చు శక్తి కేంద్రాలు కూడా ఉండొచ్చు సరే అప్పుడున్న పరిస్థితులు మనకున్న తాకత మేరకు మనం వేసుకున్నాం తప్పు లేదు ఆ తదుపరి మీకు సర్పంచ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు మీకు ఎంపీటీస్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు మీకు మున్సిపల్ చైర్మన్గా వచ్చిన ఉన్నారు పెద్ద పెద్ద స్థాయిలో పనిచేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఈ ఈ చట్టంలో లేకపోయినప్పటికి కూడా వీటి వల్ల ఎక్కడ లేకపోయినప్పుడు కూడా మీచుల స్థాయిని బట్టి మీటిల స్థాయిని బట్టి వాళ్ళని కూడా పిలుచుకునే ప్రయత్నం చేయండి వాళ్ళు ఏమైపోతుంది మీరు పిలు పిలవ పిలవకపోతే గౌరవం లేని కాదు రాజకీయ నాయకుడు అంటాడు దేని అయినా కానీ గుర్తుపెట్టుకోండి రాజకీయ నాయకుడు అంటాడు దేన్నైనా భరిస్తాడు కానీ గౌరవం లేకపోతే మాత్రం ఉండలేడు గుర్తుపెట్టుకోండి ఏమైపోతుంది గజ్జవాళ్ళ ఒక సభ జరుగుతాడు బిజెపి బీజేపీ కార్యకర్తల మీటింగ్ ఆయన వాళ్ళ ఇంట్లో ఉంటాడు వాళ్ళు ఆవిడ అడుగుతుంది